ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ఆలకించటానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి ఆరాధన వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. మీ బిడ్డలు మీ మాటలు ఆలకిస్తూ ఉండగా ప్రభా, బోధించుచున్న నాతోనూ మీ బిడ్డలతోనూ మాట్లాడండి. ఎవరికి ఏ మాటలు అవసరమో ఆ మాటల చేత మమ్మలను తృప్తిపరచుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మన జీవితాల్లో కొన్నిసార్లు అందరూ మనల్ని విడిచిపెట్టేశారు అని మనకు అనిపించవచ్చు. కానీ దేవుడు మనకు తోడుగా ఉంటాడు అన్న సంగతి మనము ఈరోజు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన శ్రమలను చూచే దేవుడు, చూచుచున్న దేవుడు అనే విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 16వ అధ్యాయంలో హాగరు చరిత్ర మనం చూస్తాం. అద్భుతమైనటువంటి చరిత్ర. హాగరు అబ్రహాముకు దాసీగా ఉన్నటువంటి ఆ దినాల్లో అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినట్లుగా అబ్రహాము అనుకున్న సమయంలో పిల్లలు పుట్టకపోయేసరికి అబ్రహాము శారా కలిసి దాని విషయమై ఆలోచన చేస్తూ, చింతిస్తూ, దేవుని ప్రణాళిక కంటే ముందుగా పరుగులెత్తాలని ప్రయత్నం చేస్తూ శారా ఇచ్చినటువంటి ఆలోచన మేరకు హాగరును అబ్రహాము వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత హాగరు గర్భవతి అయినప్పుడు హాగరు మనసులో కొంచెం గర్వం వస్తుంది. కనుక శారా విషయంలో గర్వంగా ప్రవర్తించినప్పుడు శారా తాను చాలా బాధకు గురై అబ్రహాం దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ దాసి ఈ విధంగా నన్ను బాధ పెడతా ఉంది, ఇబ్బంది పెడతా ఉంది, నన్ను తక్కువగా చూస్తూ ఉంది, నా ఉసురు నీకు తగులుతుంది, నేనే నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి అని తెలుసుకొని నేను దాని దృష్టికి నీచంగా కనబడుతున్నాను, నాకు నీకు యెహోవా న్యాయం తీర్చును అని దేవుణ్ణి కూడా మధ్యలోకి శారా తీసుకొస్తుంది. ఆదికాండం 16వ అధ్యాయం 6వ వచనంలో అబ్రహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉంది, నీ మనసుకు వచ్చినట్లుగా దాన్ని చేయని శారాయితో చెప్పినప్పుడు శారా దాన్ని శ్రమ పెట్టినందున అని బైబిల్లో ఉంటుంది. హాగరును శారా శ్రమ పెట్టింది. అబ్రహాముకు భార్యగా ఇచ్చింది శారాయే. అలాగే అబ్రహాముకు భార్య అయి గర్భవతి అయిన తర్వాత శారా విషయంలో నీచంగా చూడటం హాగరు ప్రారంభించింది. అది తప్పే. రెండు విషయాలు తప్పు ఇక్కడ. అబ్రహాము దేవుని ప్రణాళిక కంటే ముందుగా పరిగెత్తటం, అలాగే దేవుని చిత్తానుసారం కానటువంటి వివాహం చేసుకోవడం అబ్రహాము శారా తప్పు అయితే, హాగరు కూడా తను దేవుడు దీవించినప్పుడు గర్భవతి అయినప్పుడు శారా పట్ల, యజమానురాలు పట్ల గర్వంగా ప్రవర్తించడం కూడా హాగరు యొక్క తప్పే. అయితే శారా తనను శ్రమ పెట్టినందున ఆ శ్రమను తట్టుకోలేక ఇంటిలో నుండి పారిపోయినట్లుగా మనం చూస్తాం. అరణ్యములో ఒక నీటి బుగ్గ దగ్గర కూర్చొని ఉన్నప్పుడు యెహోవా దూత ప్రత్యక్షమై ఆమెను కనుగొని, శారా దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చావు అని హాగర్ని అడిగినప్పుడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించినప్పుడు హాగరు చెప్పేటువంటి సమాధానం, నా యజమానురాలైన శారాయి దగ్గర నుంచి నేను పారిపోతున్నాను అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. మనం గమనించవచ్చు, ఇంత మనం చదువుకున్నంత సులువైనటువంటి పరిస్థితి ఏం కాదు ఇది. ఎందుకంటే గర్భముతో ఉన్నటువంటి ఒక స్త్రీ ఒంటరిగా భయంకరమైనటువంటి, ఎటు చూసినా ఏమీ కనబడనటువంటి అరణ్యములో ఒంటరిగా పారిపోతూ ఉండడం అనేది అంత సామాన్యమైన విషయమేమీ కాదు. హాగరు చాలా నిరుత్సాహానికి, నిరాశకు, ఒంటరితనానికి, భయానికి గురై ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో దేవుని దూతను దేవుడు పంపించి హాగరుతో మాట్లాడింపజేస్తున్నట్లుగా మనం చూస్తాం. శారాదాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, నా యజమానురాలైనటువంటి శారాయి దగ్గర నుంచి పారిపోతున్నానని సమాధానం చెప్పినప్పుడు దేవుని దూత నీ యజమానురాల దగ్గరికి తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండు అని హాగరుతో చెప్పినప్పుడు హాగరు తిరిగి వెళ్ళటం మనం తర్వాత చూస్తాం. అయితే కొన్ని వాగ్దానాలు దేవుడు దూత ద్వారా చేయిస్తాడు హాగరుకి తన యొక్క బిడ్డ విషయంలో. ఎందుకంటే హాగరుకు తెలుసు, ఆ గర్భవతి అయిన తర్వాత తనను తన యొక్క బిడ్డను తృణీకరించేశారు అన్న విషయం హాగరుకు తెలుసు. కాబట్టి హాగరు ఎంతో వేదనకు గురై ఉండొచ్చు, అందుకే పారిపోతుంది ఇంట్లో నుంచి. కాబట్టి దేవుడు బిడ్డ విషయమై వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదు. అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు తన బిడ్డ విషయం వాగ్దానం చేశాడు. ఒక బిడ్డను కంటావు, బిడ్డకి ఇష్మాయేలు అని పేరు పెడతావు. ఇష్మాయేలు అనే మాటకు అర్థం దేవుడు వినును అనేటువంటి అర్థం. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. ఈవిడ ఇక్కడ ప్రార్థన చేస్తుంది అన్న విషయం కూడా బైబిల్లో రాయబడలేదు, కానీ బహుశా తన యొక్క హృదయంలో ఉన్నటువంటి వేదన దేవుని వైపు ఆ విధంగా మరలి ఉండొచ్చు. కొన్నిసార్లు మనకి మాటల్లో ప్రార్థన రాకపోవచ్చు, కానీ మన యొక్క హృదయ వేదన చూచే దేవుడు, మన హృదయ ఘోష వినే దేవుడు. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు అని దేవుని దూత చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు అని మరొక్కసారి ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాడని నేను తెలియజేస్తా ఉన్నాను. మీ ప్రార్థన ఆలకించేవాడు, మీ శ్రమలను చూచేవాడు. అందుకే ఇదంతా జరిగిన తర్వాత 13వ వచనంలో, ఆదికాండం 16వ అధ్యాయం 13వ వచనంలో హాగరు ఏమంటుందంటే, చూచుచున్న దేవుడవు నీవే అనే మాట అంటూ, నన్ను చూచిన వాణిని నేను ఇక్కడ చూచాను, ఎవరైతే నన్ను చూశాడో ఆయన నేను చూశాను. ఇలాంటి మాట మన కొత్త నిబంధనలో కనబడుతుంది. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడినప్పుడు సమరయ స్త్రీ జీవితం గురించి చెప్పి తన జీవితాన్ని మార్చి తన జీవితానికి ఒక విలువనిచ్చినప్పుడు ప్రభువారి గురించి ఏం చెప్తుంది? ఊర్లోకి వెళ్ళి నేను చేసినవన్నీ నాకు చెప్పిన వానిని నేను చూచి తిని, అంటే నా జీవితము ఎరిగిన దేవుణ్ణి నేను కనుగొన్నాను అని చెప్తావు. అలాగే నన్ను చూచిన వానిని నేను చూచి తిని అని హాగరు అంటుంది. ప్రియులారా, నిజంగా మన శ్రమలో మనల్ని చూచుచున్న దేవుడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలా చెప్పి ఆమె అక్కడ ఉన్నటువంటి ఏ నీటి బుగ్గ దగ్గర అయితే కూర్చుందో ఆ నీటి బుగ్గకు ఆమె ఒక పేరు పెడతా ఉంది, బెయర్ లహాయి రోయి అని పేరు పెడుతుంది. దాని అర్థం ఏంటంటే నన్ను చూచుచున్న సజీవుని బావి అని. నిజంగా యోహాను సువార్త 4వ అధ్యాయమే నాకు మళ్ళీ గుర్తొస్తుంది. ఎందుకంటే అక్కడ కూడా బావి దగ్గరే, అక్కడ కూడా జీవితం చెడిపోయిన స్త్రీయే కూర్చొని ఉంది, అక్కడ కూడా ఒంటరైన స్త్రీయే కూర్చొని ఉంది. అక్కడికి వచ్చింది ఆ ఒంటరైన స్త్రీ. ఆ స్త్రీని ప్రభువారు చూసి తన జీవితాన్ని బాగు చేసి, ఈ బావిలో నుంచి వచ్చే నీళ్లు మళ్ళీ నీకు దప్పికనేస్తాయి కానీ, కొత్త నిబంధనలు ప్రభు అంటారు, నేనిచ్చిన నీళ్లు తాగితే నువ్వు ఎన్నటికీ దప్పికొనవు అని ప్రభువారు పరిశుద్ధాత్మ జీవజలం గురించి, అవి నీలో నుండి పొంగి పొర్లే ఆ యొక్క జీవజలంగా ఉంటుంది అని ప్రభువారు చెప్పారు. ఇక్కడ హాగరు విషయానికి వస్తే ఆమె పెట్టిన పేరు ఆ బావికి నన్ను చూచుతున్న సజీవుని బావి. దేవుడు సజీవుడు, మన ప్రార్థన ఆలకించేవాడు అన్నమాట మనం చూస్తాం. కాబట్టి అది ఎక్కడ ఉందో కూడా బైబిల్లో చెప్పబడతా ఉంది. కాదేశుకును బెరెదుకును మధ్యలో అది ఉందని చెప్పబడుతుంది. 15వ వచనంలోనికి వచ్చినప్పుడు హాగరు ఆ తర్వాత అబ్రహామునకు కుమారుని కానీ అబ్రాము అనే మాట మనం, ఎందుకంటే అబ్రామును దేవుడు అప్పటికి అబ్రహాముగా మార్చలేదు, శారాయిని శారాగా మార్చలేదు. అందుకే ఆ పాత పేర్లే మనం ఇక్కడ చూస్తాం. అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేలు అని పేరు పెట్టడం, హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కన్నప్పుడు అబ్రాము 86 ఏండ్లవాడు అన్నమాట మనం చూస్తాం. ఇక్కడ దేవుడు శ్రమలో ఉన్నటువంటి హాగరు ప్రార్థన ఆలకించి ఆయన ప్రత్యక్షమై, అంటే ఆయన దూతను పంపించి ఒక గొప్ప వాగ్దానాన్ని చేయిస్తాడు. చూచుచున్న దేవుడు ఈ రోజున నీ శ్రమను చూస్తున్న దేవుడు, నీ బాధను చూస్తున్న దేవుడు, నీ ఒంటరితనాన్ని చూస్తున్న దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.
21వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాలు గతించిపోతాయి. ఈ 16వ అధ్యాయం నుంచి ఆదికాండం 21వ వచనంలోకి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాలు గతించిపోతాయి. 21వ వచనం అధ్యాయంలో 21వ అధ్యాయంలో మొదటి వచనం చూసుకుంటే ఇక్కడ మరలా హాగరు చరిత్ర కనబడుతుంది. దానికంటే ముందు దాని ఉపోద్ఘాతంగా శారా విషయం కనబడుతుంది. శారాను దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దాన ప్రకారం దర్శించినప్పుడు ఆయన ఇచ్చిన మాట చొప్పున ఈ మధ్యలో ఈ 16 నుండి 21 వచనాల మధ్యలో దేవుడు మరొకసారి అబ్రహామును దర్శించటం, వాగ్దానం చేయటం, వచ్చే సంవత్సరానికల్లా నీకు బిడ్డ పుడతాడని చెప్పటం, శారా నవ్వటం, అయినా సరే దేవుడు ఆ బిడ్డను అనుగ్రహించడం 21వ వచనం అధ్యాయంలో మనం ఆ బిడ్డను అనుగ్రహించిన మాటలు మనం చూస్తాం. కాబట్టి దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో, నిజంగా నిర్ణయ కాలం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు గాడ్స్ అపాయింటెడ్ టైం. అబ్రహాము తొందరపడి హాగర్ని వివాహం చేసుకొని ఇష్మాయేలు కనడం అనేది దేవుని నిర్ణయ కాలానికంటే ముందు పరిగెడతా ఉన్నాడు. చాలాసార్లు మన జీవితంలో కూడా నిర్ణయ కాలానికంటే ముందు పరిగెట్టడానికి ప్రయత్నం చేసి ఏదేదో మన జీవితాల్లో చేసేసి సమస్యల్లో పడిపోతూ ఉంటాం. We need to wait for God's appointed time. దేవునికి ఒక టైం అనేది ఉంటుంది. ఆయన టైం లైన్లో, ఆ టైం లైన్ కోసం మనం పేషెంట్గా వెయిట్ చేయాలి. అది పిల్లల కోసమైనా, వివాహం కోసమైనా, లేకపోతే ఉద్యోగం కోసమైనా, లేకపోతే ఆశీర్వాదం కోసమైనా, స్వస్థత కోసమైనా, దేనికోసమైనా టైం లైన్లో దేవుని టైం కోసం మనం వెయిట్ చేయాలి. అబ్రహాం వెయిట్ చేయలేదు. సరే, ఇప్పుడు టైం వచ్చింది. దేవుడు శారాన్ని దర్శించాడు. ముసలితనమందు అతనికి ఆమె కుమారుని కంది అని 2వ వచనంలో మనం చూస్తాం. ఆ తర్వాత శారా కనినటువంటి కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టారు. ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం అని మనం చూస్తాం. ఆ తర్వాత దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం 8 దినములైన తర్వాత ఇస్సాక్కి సున్నతి చేస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత 8వ వచనంలోనికి వచ్చినప్పుడు పాలు విడుస్తాడు. వీనింగ్ కార్యక్రమం చేస్తారు. అంటే పాలు విడిచినప్పుడు వాళ్ళు ఫంక్షన్ చేస్తారు. మనం ఎలాగా భోజనం పెట్టడానికి పిల్లలకి ఫస్ట్ టైం భోజనం ఘన పదార్థాలు తినిపించినప్పుడు ఎలాగ ఫంక్షన్ చేస్తారో వాళ్ళు కూడా అదే పాలు విడిపించడం అంటారు. ఆ పాలు విడిపించినప్పుడు ఫంక్షన్ చేస్తే ఆ ఫంక్షన్ టైంలో ఇస్సాకును చూసి ఇష్మాయేలు నవ్వుతాడు. ఎందుకు నవ్వాడో బైబిల్లో రాయబడలేదు, కానీ ఎగతాళి చేస్తాడు. ఎందుకు ఎగతాళి చేశాడో మనకు తెలియదు. అప్పటికే ఇష్మాయేలు పెద్దోడు అయిపోయాడు. ఎగతాళి చేసినప్పుడు ఇది చూసినటువంటి శారా చాలా బాధపడుతుంది. బాధపడి ఏం చేస్తుందంటే 11వ వచనంలో 10వ వచనంలో మనం చూస్తాం, ఈ దాసిని దీనిని కుమారుని వెళ్ళగొట్టు అంటది. డైరెక్ట్గా ఒకే మాట అంటది. పోయినసారేమో నువ్వేం చేస్తావో దేవుడు తీర్పు తీరుస్తాడు అది ఇది అని చెప్తుంది. ఈసారి అయితే వెళ్ళగొట్టు అంటది. ఈ దాసిని తన కుమారుణ్ణి వెళ్ళగొట్టు. వాస్తవానికి శారాయే ఇది చేయించింది.
శారా మాట విని అబ్రాహాము కూడా ఆలోచన చేయకుండా చేశాడు. కానీ ఇప్పుడు వెళ్ళగొట్టమని చెప్తా ఉంది. ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో చెప్పి, సహవారసుడిగా ఉండటానికి వీల్లేదు అని అబ్రహాముతో శారా చెప్పినప్పుడు అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను. ఎందుకంటే అబ్రహాం ఇష్మాయేల్ని ప్రేమించాడు, ఇస్సాకును ప్రేమించాడు. బాగా బాధపడ్డాడు. కానీ ఏం చేస్తాడు? ఈ బాధను బట్టి చాలా వేదన చెందుతుంటే ఎలాగా ఇష్మాయేల్ నేను పోగొట్టుకోవాలి, నేను కన్న కుమారుడు కదా అని బాధపడుతున్న సమయంలో దేవుడు అబ్రహాముకు చెప్తాడు, ఈ చిన్నవాని బట్టి, ఈ దాసిని బట్టి నువ్వు బాధపడొద్దు. శారా నీతో చెప్పిన పని ప్రతి విషయంలో ఆమె మాట విను. ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడును. నువ్వు ఇష్మాయేలు గురించి బాధపడబాకు, ఇస్సాకునే నేను ఎంచుకున్నానని దేవుడు చెప్తాడు. అంటే ఇష్మాయేలు అబ్రహాము సంతానం కాదని కాదు, నేను ఎంచుకున్నది. అంటే దేవుని ప్రణాళిక మనకు తెలుసు. అబ్రహాము ద్వారా లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాలి. ఎవరి ద్వారా రావాలి? దేవుడు ఏర్పాటు చేసిన దేవుని చిత్తానుసారమైన వివాహం ద్వారా రావాలి. హాగరుది దేవుని చిత్తానుసారమైన వివాహం కాదు. బైబిల్లో దేవుడు ఒక భార్యనిచ్చాడు ఆదాముకి ఒకే భార్యనిచ్చాడు. తర్వాత ఎక్కువ మందిని చేసుకోవటం దేవుడు చేసుకోమని చెప్పలేదు. దేవుడు దానికి అనుమతించాడని అనుకో అక్కర్లేదు. ఆ రోజుల్లో ఉన్న సంస్కృతిని బట్టి మనుషులు వాళ్ళ ఆచార సాంప్రదాయాలు, వాళ్ళ అంటే వారు కూడా అన్నిలోంచి వచ్చిన వాళ్ళే కాబట్టి అవి కొనసాగించుకుంటూ కొన్ని వచ్చాడు. ఇవన్నీ కూడా వచ్చారు. ఇవన్నీ దేవుడు అంగీకరించాడు అని కాదు. అందుకే ఇష్మాయేలు మొట్టమొదటిగా పుట్టినప్పటికీ ఇష్మాయేలుని దేవుడు అంగీకరించట్లేదు. ఎందుకంటే తన భార్య అసలైనటువంటి భార్య శారా కాబట్టి ఆమె ద్వారానే వారసుడు రావాలి కాబట్టి ఇస్సాకునే ఎంచుకున్నాడు. అయితే దేవుడు అన్యాయస్తుడా? మరి ఇష్మాయేల్ సంగతి ఏంటంటే ఇంట్లోంచి ఎల్లగొట్టేసేయ్ అని చెప్తున్నాడు దేవుడు ఏంటి అని మనం అనుకోవచ్చు. దేవుడు ఎవ్వరికి అన్యాయం చేసేవాడు. దేవుడు ప్లాన్ ప్రకారం ఇస్సాకును ఎంచుకున్నాడు. కానీ ఇష్మాయేల్ని ఏం చేస్తాడు దేవుడు? దేవుడు చేసే పని ఏమిటంటే, దేవుడు చెప్పే మాట ఏమిటంటే, ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనుక, నీ వారసుడు కాదు కానీ సంతానం. ఇది గుర్తుపెట్టుకోవాలి డిఫరెన్స్. వారసుడు కాదు, సంతానం. నీ సంతానమే గనుక అతన్ని కూడా ఒక జనముగా చేస్తా నేను. నీకు ఎలాగా వాగ్దానం చేశాను అలాగే అతని విషయంలో కూడా నీకు వాగ్దానం చేస్తున్నా. ఇస్సాకునే జనాంగముగా చేయటం కాదు, అతన్ని కూడా ఒక జనాంగముగా చేస్తాను అని చెప్పి దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము ఏం చేస్తాడంటే, తెల్లవారినప్పుడు ఉదయాన్నే లేచి ఆహారాన్ని కొంత, ఆ రోజుల్లో మరి వాటర్ బాటిల్స్ అంటే చర్మపు తిత్తులు, నీళ్లు ఒక చర్మపు తిత్తులో ఇచ్చి హాగర్కి అప్పగించి భుజం మీద పెట్టి ఆమెను పంపేశాడు.
షాక్ తిని ఉంటుంది హాగరు ఒకేసారి. అప్పటి వరకు హ్యాపీగా గడిచిపోతున్నటువంటి జీవితం, దేవుని దూత కూడా వెళ్ళి అణిగిమణిగుండు అని చెప్తే వచ్చి మాటినొచ్చింది. ఇప్పుడు సడన్గా ఈ పరిణామం చాలా బాధకి భయానికి గురి చేసి ఉంటుంది. అయినా తప్పదు, వెళ్ళిపోతూ ఉంది. ఆమె వెళ్ళిపోయి బెయేర్షెబా అరణ్యములు అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆ తిత్తులు నీళ్ళు అయిపోయినాయి. ఆ తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవారిని పడవేసి, ఆ ఇష్మాయేలు చిన్నోడు పడేసి, ఈ పిల్లోడు చచ్చిపోతే నేను చూడలేదు, ఎందుకంటే అప్పటికే ఆహారం అయిపోయి ఉంటుంది. మనం అరణ్యాల గురించి ఆలోచన చేస్తే చాలా కిలోమీటర్ల దూరం వరకు నీళ్లు దొరకవు, ఒక చెట్టు కూడా కనబడదు, చిన్న చిన్న పొదలు ఉంటాయి, నీళ్ళు ఉండవు. ఎక్కడో చాలా కిలోమీటర్లు నడిస్తే నీళ్లు కనబడతాయి. కాబట్టి నీళ్లు కూడా లేవు, గొంతెండిపోతూ ఉండి ఉంటుంది అబ్బాయికి. కాబట్టి చచ్చిపోతాడు అనుకుంది. దగ్గరుండి చూడలేక, వాడి వేదన చూడలేక ఒక పొద కింద ఆ చిన్నవాడిని పడేసి ఆ పిల్లవాడిని వింటి వేత దూరం, అంటే బాణం వేస్తే ఎంత దూరం వెళ్తుందో అంత దూరంలో వెళ్ళి కూర్చొని, ఎదురుగా కూర్చొని దూరం నుంచి తన కొడుకుని చూసుకుంటూ ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను అన్నమాట 16వ వచనంలో చూస్తాం. ఆది కాండం 21వ అధ్యాయం 16వ వచనంలో దూరముగా కూర్చుండి ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది, కన్నీరు మున్నీరు అయిపోతా ఉంది. ఎందుకంటే కొడుకు చచ్చిపోతూ ఉంటే ఎంత వేదన అండి. ఏడుస్తూ ఉంటే దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను అన్నమాట 17వ వచనంలో చూస్తాం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. నాకు అర్థం కాదు, ఆ చిన్నవాడు ప్రార్థన ఎప్పుడు చేశాడు? ఆల్మోస్ట్ ఫెయింట్ అయిపోయే పరిస్థితుల్లో ఏమనుకుంటున్నాడో తన మనస్సులో చిన్నపిల్లవాడు. చిన్నవాని మొరను వినెను బైబిల్లో మనం చూస్తాం. కొన్నిసార్లు ఇదే నాకు జ్ఞాపకం వస్తుంది, ప్రార్థన చేయటానికి కూడా ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. కొన్ని పరిస్థితులు మాటలన్నీ అయిపోతాయి, ఏం చెప్పలేని పరిస్థితుల్లో కేవలం మూలుగు మాత్రమే మిగిలి ఉంటుంది. ఆ మూలుగును కూడా విని, ఆ మూలుగును అర్థం చేసుకొని, ఆ మూలుగుకు జవాబునివ్వగలిగిన దేవుడు మన దేవుడు. ఇది మనం గుర్తు. మన దేవుడు మన మూలుగుకు కూడా జవాబునివ్వగలడు. ఆ చిన్నవాని ప్రార్థన విన్నాడట దేవుడు. ఏం ప్రార్థన చేశాడు? ఈమె ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది, చూచుచున్న దేవుడు అయ్యా అని 16వ వచనంలో చూస్తాం. 21వ వచనంలోనికి వచ్చినప్పుడు ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ చిన్న వాని మొర విని దేవుని దూత ఆకాశం నుండి హాగరుని పిలిచి, హాగరు నీకేం వచ్చింది, భయపడబాకు, ఏంటండి భయపడొద్దంటారు, ఏమొచ్చిందంటారు, ఏంటంటే ఎంత వస్తే సుఖంగా బ్రతుకుతున్న ప్రాణాన్ని ఎంత కష్టాల్లో పెట్టేసింది నా యజమానురాలు, యజమానుడు నన్ను ఇలా తోలేశారు బయటికి, భోజనం కొద్దిగా నీళ్లు కొద్దిగా ఇచ్చి పంపించేశారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా బిడ్డ పరిస్థితి ఏంటి, చచ్చిపోతాడు అనే మరి ఆలోచన. కానీ భయపడొద్దు, ఆ చిన్నవాడున్న చోట దేవుడు, బైబిల్లో మనం చూస్తాం, వాని స్వరము విని ఉన్నాడు అని దేవుని దూత చెప్తాడు. చిన్నవాడు ఎక్కడున్నాడో ఆ చోట నుండి వాడు పెట్టిన స్వరం విన్నాడు. ఏమంటే చచ్చిపోయినోడు కూడా స్వరం కూడా విన్నాడంట ప్రభు. తెలుసు మనకి, కయీను ఆ హేబెలును చంపినప్పుడు ఆయన రక్తం చిందించబడినప్పుడు భూమిలో నుండి కయీను రక్తం మొర్రపెట్టడం దేవుడు. ఆయనకి భాష మాటలు అవసరం లేదు. ప్రార్థన చేయొద్దని నేను చెప్పటం లేదండి, ప్రార్థన చేయాలి. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఎంత వేదన కొంతమంది గురై ఉంటారంటే ఏం ప్రార్థన చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. కేవలం మూలుగు మాత్రమే మిగిలి ఉంటుంది వాళ్ళకి. ప్రియులారా, మీ మూలుగు ఆలకించే దేవుడని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ చిన్నవాడు ఎక్కడున్నాడో అక్కడి నుంచి దేవుడు వాడి స్వరం విన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని మళ్ళీ అదే మాట రిపీట్ చేస్తున్నాడు, గొప్ప జనముగా చేస్తాను. నిజంగా ఈరోజు వాళ్ళు గొప్ప జనమే. ఇశ్రాయేలు దేశం చుట్టూ చుట్టుకొని ఉన్నటువంటి అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇష్మాయేలు సంతానం. వీళ్ళు గొప్ప జనంగా అయ్యారు. కాకపోతే 16వ అధ్యాయంలో చెప్పినట్లుగా అడవిగాడిద వంటి వాడు అని చెప్పినట్లుగా తన సహోదరుల మధ్యలో నివసిస్తాడు, కానీ అందరూ తనకు వ్యతిరేకంగా ఉంటారు, వారందరికీ తను వ్యతిరేకంగా ఉంటాడు అన్నట్లుగా ఇప్పుడు ఇశ్రాయేలీయులకి అరబీయులకి జరుగుతున్నటువంటి యుద్ధాల సంగతి మనం చూస్తే బైబిల్ వాక్యపు నెరవేర్పే. ఎందుకు వచ్చింది అంటే అబ్రహాము చేసుకున్న తిప్పల అని చెప్పుకోవచ్చు. మనం తొందరపడి దేవుని యొక్క నిర్ణయ కాలానికి ముందు పరిగెత్తి సొంత నిర్ణయాలు చేసుకొని సొంత కార్యక్రమాలు చేసుకుంటే ఇలాగే ఉంటుంది. తరతరాలు బాధపడేంత వేదనకి పరిస్థితులకి గురైపోవాల్సి వస్తుంది. అందుకే ఆలస్యమైన దేవుని చిత్తాన్ని గ్రహించుకుని వెళ్ళటం మంచిది. ప్రియులారా, దేవుడు వాగ్దానం చేసినట్టు ఇప్పుడు ఇన్ని తరాలు గడిచిపోయినా ఆ దేశాలు అలాగే ఉన్నాయి, ఆ ప్రజలు ఆ జనాంగం అలాగే ఉన్నారు, ఇష్మాయేలీల సంతానం వారు అలాగే ఉన్నారు. ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన పక్షపాతి కాదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక హాగరుకే ఇంత వాగ్దానం చేసి నెరవేర్చినప్పుడు ఏ పాత నిబంధన, అబ్రహాము నిబంధనలో లేదు హాగరు కానీ తన పిల్ల కానీ. క్రీస్తు వారి రక్త నిబంధనలో లేదు. ఒకవేళ అరబీలు ఎవరైనా యేసు ప్రభులోనికి వచ్చుంటే అది వేరే విషయం, కానీ స్వతహాగా వారికి ఆ నిబంధన లేదు. నీవు నేనైతే నిబంధన జనులము. యేసుక్రీస్తు వారిని మన కోసం వెనక ఇవ్వడానికి వెనక తీయని దేవుడు మరింతగా మరింతగా దేవుడు మన అవసరతలు తీర్చునని బైబిల్లో మనం చూస్తాం. ప్రియులారా, తన కుమారుణ్ణి ఇచ్చేశాడు. చాలాసార్లు మనం దీన్ని గ్రహించుకో. దేవునికి మన పట్ల ఉన్న ప్రేమ, కృప, దయ, ఆయన మన గురించి ఆలోచన చేసే విధానం. ఏదో హాగరు అరణ్యంలో పడిపోయింది, పోయిందిలే, దాసిలే అని దేవుడు వదిలిపెట్టలేదు ఆ బిడ్డని. ప్రియులారా, హాగరును ఆదరించాడు, హాగరు కుమారుని ఆదరించాడు. ఆ తర్వాత దేవుడు చేసినటువంటి పని వాగ్దానం చేశాడు. మరొకసారి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. ఆ తర్వాత ఆమె కళ్ళను దేవుడు తెరిచినప్పుడు ఆమె అక్కడ ఎక్కడా లేనటువంటి నీటి ఊటను అక్కడ మరలా పుట్టుకు రావటం చూసింది. ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడయ్యుండెను. ఈ మాట ఎవరి విషయంలో చూస్తాను తెలుసా? యోసేపు విషయంలో చూస్తాం. దేవుడు యోసేపుకు తోడై ఉండెను గనుక అన్నమాట మనం చూస్తాం. అదే మాట ఇష్మాయేలు గురించి చెప్తున్నాడు దేవుడు. ఇష్మాయేలుకు దేవుడు తోడై ఉన్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ఎందుకంటే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి ఆ జనాంగము ద్వారా రప్పించాలి. కానీ ప్రపంచంలో ఏ జనాంగము పట్ల దేవుడు అన్యాయస్తుడిగా లేడు. అందరి మీద వర్షాన్ని కురిపించేవాడు, అందరి మీద ఎండగాయించేవాడు, అందరి అవసరతలు తీర్చేవాడు. ప్రపంచంలో ఏ జాతిలో పుట్టినా, ఏ మతంలో ఉన్నా దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. ఇవన్నీ ఇచ్చి చివరికి తన కుమారుని కూడా ఇచ్చి రక్షణిస్తాను రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. కాకపోతే వస్తారా లేదా అనేది అది వారి చేతుల్లో ఉంటుంది. కానీ దేవుడు ఏర్పాటు అయితే అందరి కోసం చేశాడు. దేవుడు పక్షపాతి కానే కాడు. కాబట్టి ఈ చిన్నవానితో దేవుడు తోడుగా ఉన్నాడు. ఏమీ లేని చోట నీటి ఓటను పుట్టించిన దేవుడు. ఈ రోజున మనం అనుకోవచ్చు, అసలు ఏమీ లేదు, అరణ్యమే నా జీవితం, ఎవరు తోడుగా లేరు, తాగడానికి చుక్క నీరు లేదు. ప్రియులారా, అరణ్యములో నీటి ఓటలను సృష్టించగలిగిన దేవుడు నీ దేవుడు. విశ్వాసాన్ని కోల్పోవద్దు, భయపడొద్దు. నీకేమొచ్చింది భయపడొద్దు అని దేవుని దూత అన్నాడు. ఏమొచ్చింది నీకు? నీకేం జరిగింది? ఏదో జరిగిపోయింది అనుకుంటాం మనం. కానీ దేవుని ప్రణాళికలు గొప్పవి. ఎవరైనా మనల్ని మోసం చేసినా, ఎవరైనా మనకు నష్టం కలిగించినా దేవుడు మోసగాడు కాదు, దేవుడు నష్టపరిచేవాడు కాదు, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. తాత్కాలికమైన శ్రమలను బట్టి మనము నిరాశ చెందవలసిన అవసరం లేదని హాగరు జీవితం మనకు నేర్పిస్తూ ఉంది.
ఆమె నీళ్ళు ఇచ్చినప్పుడు, ఆ బిడ్డ బతికినప్పుడు, బిడ్డ పెద్దవాడు అవుతున్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురం ఉండి విలుకాడాయను, మంచి ఆర్చర్ అయ్యాడు. అంటే బాణం వేస్తే తగలాల్సిందే, విలుకాడయ్యాడు. అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి, అంటే ఆమె కూడా ఐగుప్తు నుంచి వచ్చిన దాసియే కాబట్టి తన స్వప్రజలు స్వజనాంగములో నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేశాను అన్నమాట మనం చూస్తాం. ఆ తర్వాత ఆ ఇష్మాయేలు సంతానం ఎలాగ అభివృద్ధి చెందిందో చరిత్ర మనకు చెప్తా ఉంది. ప్రియులారా, రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. 16వ అధ్యాయంలో చూచుచున్న దేవుడు, 21వ అధ్యాయంలో తోడుగా ఉండే దేవుడు. ఈ రెంటి మధ్యలో నీ ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన చూస్తున్నాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. కొన్నిసార్లు అయ్యో నాకు ప్రార్థన రాదే అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీకు ప్రార్థన రాకపోయినా, ఒకవేళ ప్రార్థన వచ్చి ప్రార్థనలో చేసి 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 నీ జీవితంలో నీవు ఇంకా ఏం ప్రార్థన చేయాలో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, నీకు తోడుగా ఉండి నీ మాట, నీ స్వరమును, నీ మూల్గును వినే దేవుడు. కాబట్టి నిశ్చయతతో, ధైర్యముతో, విశ్వాసముతో, విశ్వాసమును వీడక ముందుకు కొనసాగాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించాం. ప్రభు, బోధించిన నేను విన్న మీ బిడ్డలు హాగరు ఏ విధంగా నీ దగ్గర నుండి జవాబును పొందుకుందో అలాగ పొందుకుంటాము. హాగరికే చేసిన దేవుడవు ప్రభువా, నీవు నిబంధన జనులమైన మాకు కూడా నువ్వు చేయగలవని మేము గుర్తుపెట్టుకొని విశ్వాసంతో కొనసాగటానికి సహాయం చేయండి. నీ మాటలు విన్నటువంటి నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారి జీవితాలన్నీ నీకు తెలుసు ప్రభువా. అనారోగ్యంలో ఉన్న, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, కుటుంబ సమస్యల్లో ఉన్న ప్రభా, గొప్ప గొప్ప సవాళ్లతో ఉన్న, ఉద్యోగాల్లో ప్రభా నా తండ్రి సమస్యలతో వారు బాధపడుతున్నా వారిని ఆదరించండి, బలపరచండి. ఎడారిలో నీటి బుగ్గలను తయారు చేయగలిగిన దేవుడవు, ప్రార్థన ఆలకించే దేవుడవు, జవాబునిచ్చే దేవుడవు, తోడుగా ఉండి ఆశీర్వదించే దేవుడవు. ఇది గుర్తుపెట్టుకొని విశ్వాసంతో కొనసాగటానికి సహాయం చేయండి. వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు వారు చూడగలగటానికి సహాయం చేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం సదాకాలం మనందరికి తోడై కాపాడునుగాక. ఆమేన్.